త్వరలో ఎస్ఎంఈ ఐపీఓలోకి పోతున్నాం కాబట్టి మేము కార్పొరేట్ లెవెల్ ఆఫీస్ కన్వర్ట్ చేసాం. 5000 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది అది. ఈచ్ క్యాబిన్లో అందరికి సిస్టమేటిక్గా అకౌంట్ సెక్షన్ కానీ, ట్రాన్స్పోర్ట్ సెక్షన్ కానీ, ఎడిటింగ్ సెక్షన్ కానీ, మా డైరెక్టర్ సెక్షన్ కానీ నీట్ అండ్ క్లీన్గా ఉండాలని చెప్పి హై ఎండ్ తోటి ఇక్కడ మంచి ఇంటీరియర్ తోటి మేము డెవలప్ చేస్తున్నాము. ఉగాదికి అది ప్రారంభిస్తాము. మేము ఆ ఉగాదికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మేము వ్యాపారం స్టార్ట్ చేస్తాము. అది 5000 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. ఓన్లీ టార్గెట్ 2030 తర్వాత మా పిల్లలందరూ కూడా మా బుక్స్ ఎక్స్పోర్ట్ చేయడానికి నేను ఆశపడుతున్నా, నేను కోరుకుంటున్నా. వాళ్ళ వెంబడి నేను కూడా ఉంటా, వాళ్ళకి నేను సహకారం చేస్తాను. Standard of book, cost of the book తక్కువ ఉండాలి, ఎక్కువ మందికి చేరాలి, ప్రతి ఒక్కరికి లాభాలుగా ఉండాలి. అదే మా విజన్, అంతే. దాని మీద మల్టీ పైసలు ప్రాఫిట్స్ తీసుకోవడం అట్లేముండదు. నామినల్ ప్రాఫిట్ తోటి పిల్లలకు అందించి నాణ్యతమైన విద్యను అందించాలని మా లక్ష్యము. అది మేము కంపల్సరీ సాధించగలుగుతాం. ఇప్పుడు ఫస్ట్ యూఏఈ, ఆఫ్రికాకు ప్లాన్ చేస్తున్నాం విత్ ఇన్ కపుల్ ఆఫ్ ఇయర్స్లో. అక్కడ చాలా డిమాండ్ ఉంది, వాళ్ళు మాకు ఎంతోమంది ఆఫర్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి with in couple of years ఈ రెండు కాంటినెంట్స్కి మేము సప్లై చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న అక్కడ ఉన్న లోకల్ నెట్వర్క్ తోటి టైఅప్ అవుతాము. కాకపోతే మన యూకేలో కానీ యూఎస్ఏలో కానీ ఉన్న పబ్లిక్ మొత్తం కూడా మన ఇండియన్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ అందరూ కూడా మాలాంటి పబ్లిషర్ బుక్స్ చదువుకొని ఎదిగినారు కాబట్టి వాళ్ళు కూడా అక్కడ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేస్తుర్రు. మాకు కూడా ఆ బిజినెస్ డైవర్ట్ చేసుకొని మా పబ్లికేషన్ అక్కడికి ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళు సర్వీసెస్ ఇద్దాం అనుకుంటున్నారు. అక్కడ కాస్ట్లీ ఎడ్యుకేషన్, మనది చాలా చీప్గా ఉంటుంది, చీప్ రేట్లో తయారవుతుంది, ఈజీగా అండర్స్టాండింగ్ అవుతుంది. దీనికి లింకింగ్స్ చాలా ఈజీగా ఉంటాయి. మనం ఆన్లైన్కి అయితే ఛార్జే చేస్తలేం, వేరే వేరే వాళ్ళందరూ చాలా ఛార్జ్ చేస్తారు. మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తున్నాం కాబట్టి చాలా అభివృద్ధి చెందుతుంది. మా services world wide network with in 5 ఇయర్స్లో వెళ్ళిపోతుందని నేను ఆశిస్తున్నాను.